ఇంకా వేడి నీళ్ళు ఉప్పు వేసాను. ఇదిగో ఉప్పు. ఉప్పు వేసి ఇందులో కాలీఫ్లవర్ వేసి కాసేపు ఒక 10 నిమిషాలు పావు గంట ఉంచితే తర్వాత కూర వండుకోవచ్చు. వేడి నీళ్ళు, వేడి గోరెచ్చని నీళ్ళల్లో సాల్ట్ వేసి అప్పుడు కాలీఫ్లవర్ కడుగుతాను. కాలీఫ్లవర్ అందులో ఉంచుతాను పావు గంట. కలిసిలాగా ఇలా తిప్పి ఉంచుకుంటా పావు గంట. కాసేపు నాకు వండుకోవచ్చు. ఏమన్నా పురుగులు ఏమన్నా ఉంటే అన్నీ ఏరేసాం, ఏమి లేవు, శుభ్రంగా ఉన్నాయి. కానీ ఏమన్నా ఉంటే సత్తాయి అన్నమాట, బయటకు వచ్చేస్తాయి. అప్పుడు తీసేసి మళ్ళీ ఒకసారి దేవేసి అప్పుడు వంట. పసుపు, కారం ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఫ్రై చేసినాక అప్పుడు వేసుకోవాలి కాలీఫ్లవర్. నీళ్ళు వేసాం కదా మనం, అవి వేసి బాగా నీళ్ళు లేకుండా ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసుకోవాలి. మసాలా వేసి వండుతాను అనమాట. ఇగురు బాగుంటుంది. మసాలా వేసుకుంటే బాగుంటుంది టమాటా కన్నా మసాలా టేస్ట్.
ఆన్ చేసి.
వేడిగా ఉన్నాయి నీళ్ళు. ఇలా తీసేసుకోవాలి నీళ్ళు లేకుండా.
బాగా వేగినాయి.
ఇప్పుడు ఇవి వేసేసుకుందాం.
తెల్లగా ఉన్నాయి, పసుపు కలర్లో వచ్చేస్తున్నాయి.
పసుపు వేసాం కదా, కొంచెం బాగా వేగాక కారం మసాలా అన్నీ వేసుకో. కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత సరిపోద్ది, ఇద్దరమే కదా, సరిపోద్ది మాకు కరెక్ట్గా. మూకుడు కూడా సరిగ్గా సరిపోయింది. మాడట్లేదు, బాగుంది. ఇంకో రెండు కొనుక్కుందాం వేరే మోడల్.
కారం కొంచెం కారం తగిలించి. బాగుంది.
ఇంకా మసాలా వేసుకోవాలి. మసాలా వేగాలి.
బాగుంది.
వాటర్ పోస్తాను.
నీళ్ళ పైకి వచ్చినాయి.
కొంచెం ఉడకాలి ఇంకా. అయ్యో, ఉడికిపోయింది. కొంచెం ఉడికితే సరిపోతుంది.
ఎగరాలమ్మా బాగా.
కొంచెం ఉడకాలి.
ఉడికిందా?
కొంచెం ఉడకాలేమో. ఉడికిపోయింది. మార్చేద్దాం, మళ్ళీ మెత్తగా అయిపోతుంది కదా. కరెక్ట్గా అయిపోయింది కూర.
కొద్దిగా ఎగరాలమ్మా.
ఆహా, సూపరు సూపరు. ఓహో, బృందావనమది అందరికి గోవిందుడు అందరి వాడేలే. బృందావనమది అందరికి గోవిందుడు అందరి వాడేలే. ఎందుకు రాజా ఈ సనసూయలు అందములందరి ఆనందములే. బృందావనమది అందరికి గోవిందుడు అందరి వాడేలే.
ఎందుకు రాజా ఈ సరసూలు అందములందరి ఆనందములే. బృందావనమది అందరికీ గోవిందుడు అందరి వాడేలే.
అయిపోయినట్టే.
అయిపోయింది కూర రెడీ అయిపోయింది. రైస్ అయిపోయింది, కర్రీ అయిపోయింది రెండు. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే చూసేసి ఆస్వాదించి Godavari Village Life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయాలి. సూపర్. అది సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.